ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో కూడా భారీ వర్షం కురుస్తోంది. నెమలిగుండ్ల రంగస్వామి ఆలయ గుండానికి భారీగా వరద చేరింది. ఎగువన కురుస్తున్న వర్షాలతో గుండానికి గంట గంటకు వరద పెరుగుతోంది. గుండం వైపు ప్రజలు వెళ్లకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. జిల్లాలో గుండ్లకమ్మ వాగుకు వరద ఉధృతి పెరిగింది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో భారీ వర్షంతో నెమలిగుండ్ల రంగస్వామి ఆలయ గుండానికి భారీగా వరద చేరింది.
ఉమ్.
ఎగువన కురుస్తున్న వర్షాలతో గుండానికి గంట గంటకు వరద పెరిగింది. దీంతో ఆ వరద ఎలా ప్రవహిస్తోందో ప్రస్తుతం మనం చూస్తున్నాం. గుండం వైపు ప్రజలు వెళ్లొద్దని ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు. వెళ్లకుండా అధికారులు చర్యలు కూడా చేపట్టారు. జిల్లాలో గుండ్లకమ్మ వాగుకి వరద ఉధృతి పెరగడంతో అక్కడున్న ఆ చుట్టుపక్కలున్న గ్రామాలకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి.
ఉమ్.
అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని ఇప్పటికే అధికారులు కూడా సూచించారు. అయితే వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. మరోవైపు గుండానికి ఆ పైన ఎగువన కురుస్తున్న వర్షానికి గుండానికి వరద ముప్పు రావడంతో పూర్తిగా వర్షాలతో గుండానికి గంట గంటకు వరద పెరుగుతోంది. గుండం వైపు ఎవరు వెళ్లకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు.
ఉమ్.
నీళ్ళల్లో ముంచి తీసారు ఒకసారి అద్దాలు.